అల్లుడు గారు వచ్చారట్టుంది. ఒరే చంటి, ఎవరో వచ్చారు.
నమస్కారం అండి, రండి రండి. అయ్యగారు, మీ అల్లుడు గారు వచ్చారండి. ఏంటి సార్?
ఎవరొచ్చారని చెప్పావు?
మీ అల్లుడు గారు వచ్చారని చెప్పారండి. అమ్మా!
అల్లుడు గారు కాదు, మీ అయ్యగారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని చెప్పు.
అలాగే.
ఏం చెప్తావు?
అల్లుడు గారు వచ్చారండి.
గుడ్.
ఏమిటి బాబు ఇలా వచ్చావు? చేతిలో ఆ కాగితాలు ఏమిటి?
ఇలా కాగితాలతో వచ్చినందుకు నాకు బాధగానే ఉంది. వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్, వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్. వివాహ బంధంగా చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు. ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టండి.
బాబు, ఏవో చిన్న చిన్న గొడవలు జరిగినంత మాత్రాన, ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినంత మాత్రాన శాశ్వతంగా విడిపోవాలా?
అవునండి, విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు.
సెకండ్ థాట్స్ ఏమి లేవా?
నో సెకండ్ థాట్స్, విడిపోక తప్పదు.